అస్సలాము అలైకుం. syedsamihussaini గారి పైన praveen గారి హత్యకు సంబంధించి ఏదైతే ఆరోపణలు జరుగుతున్నాయో సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సమీ హుసేని గారు praveen గారి హత్య వెనక సమీ హుసేని గారి చెయ్యి ఉంది, అతను కావాలని చేపించారు, ఏదైతే ఆరోపణలు జరుగుతున్నాయో ఈ ఆరోపణల వెనక క్రిస్టియన్స్ అండ్ ముస్లింల మధ్య భేదాలు సృష్టించే ప్రయత్నం చేసే కొంతమంది దుష్ట శక్తులు ఈ ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన praveen గారు ఏదైతే కామెంట్ చేశారో, కించపరించి మాట్లాడారో, syedsamihussaini గారు nollore నుంచి కౌంటర్ ఇచ్చారు. ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు కారుణ్యమూర్తి, మహాప్రవక్త, శాంతి సందేశం ఇచ్చేవారు, కుల మతాలకు అతీతంగా అందరితో ప్రేమించే అనే శాంతి సందేశం ఇచ్చే ప్రవక్త గారి పైన ఏదైతే ఆరోపణలు చేశారో, అతను praveen గారు ఏదైతే కించపరించి మాట్లాడారో దానిపైన కౌంటర్ ఇవ్వడం జరిగింది. ప్రవక్త గారి పైనే కాదు, ఈసా అలైహిస్సలాం పైన అయినా, యేసు ప్రభు పైన అయినా, మూసా అలైహిస్సలాం పైన అయినా, రాములి గారి పైన అయినా, కృష్ణన్ గారి పైన అయినా, హిందూ మతానికి సంబంధించిన మత గురువులు పెద్దల పైన అయినా ఎవరైనా కించపరిచి మాట్లాడితే కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మేమందరం కౌంటర్ ఇవ్వాలా. ఎందుకంటే ఏ కులం కూడా ఏ మతం కూడా మీరు మీకు ఏదైతే అర్థమైందో మీరు ఫాలో చేసుకోండి. ఆపోజిట్ లో ఉన్న వ్యక్తికి మీరు కించపరిచి మాట్లాడే మాట్లాడే పర్మిషన్ మీకు ఏ కులం కూడా ఇవ్వదు, ఏ మతం కూడా ఇవ్వదు. అందరితో ప్రేమించే ప్రేమించే సందేశం ప్రతి కులం ఇస్తుంది, ప్రతి మతం ఇస్తుంది. ఓకేనా? నేను muslim ప్రవక్త గారికి నమ్ముతాను, quran ఫాలో చేస్తాను, allahని నమ్ముతాను. హిందూ సోదరులు రాములు గారికి జై శ్రీరామ్ అంటారు, క్రిస్టియన్ సోదరులు యేసుప్రభు యేసుప్రభు గారికి ఫాలో అవుతారు, వాళ్ళ ఇష్టం అది. మేము ఈసా అలైహిస్సలాం గురించి మాట్లాడే అధికారం మాకు లేదు. ఒకవేళ మేము గనక ఈసా అలైహిస్సలాం గురించి కూడా మాట్లాడితే మేము muslim కాలేము. ప్రవక్త ప్రవక్త గారు చెప్తున్నారు, ఆకాశం నుంచి allah సుబ్హానహు వ తఆలా ఎన్నైతే బుక్స్ పంపారో, ఎంతమంది ప్రవక్తలకు allah సుబ్హానహు వ తఆలా ఏదైతే పంపారో, ఎంతమంది ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా వాళ్లకు మీరు తిట్టకండి, వాళ్ళ గురించి నెగటివ్ కామెంట్స్ చేయవాకండి అని మా islam మాకు నేర్పిస్తుంది. ఆ రోజు praveen కుమార్ praveen గారు, పాస్టర్ ప్రవీణ్ గారు ప్రవక్త గారి గురించి మాట్లాడారు. syedsamihussaini గారు nollore నుంచి కామెంట్స్ ఇచ్చారు, అక్కడ కామెంట్ చేశారు, nollore నుంచి స్టేట్మెంట్ ఇచ్చారు, అయిపోయింది అక్కడి వరకు. ఆ హత్య వెనక సమీ హుసేని గారి చెయ్యి ఉంది, సమీ హుసేని గారు హత్య చేపించారు అని ఏదైతే ఈ కామెంట్స్ జరుగుతున్నాయో, ఏదైతే ఈ ఆరోపణలు జరుగుతున్నాయో, ఈ ఆరోపణల వెనక క్రిస్టియన్ అండ్ ముస్లింల మధ్య భేదాలు సృష్టించే, క్రిస్టియన్ హిందువుల ఐక్యతను దూరం చేసే ప్రయత్నం చేసే వాళ్ళ చెయ్యి ఉంది. వాళ్ళు కావాలని చేస్తున్నారు. చూసుకోండి, క్రిస్టియన్స్ పైన, మన చర్చిల పైన ఏదైతే దాడి జరిగిందో, ఎలాగైతే మసీదుల పైన దాడి జరిగితే మేము గలమెత్తుతామో, వాయిస్ ఇస్తామో, స్టేట్మెంట్స్ ఇస్తామో, అలాగే క్రిస్టియన్ పైన దాడి జరిగినప్పుడు, క్రిస్టియన్స్ పైన హమ్లా జరిగినప్పుడు, చర్చిల పైన దాడి జరిగినప్పుడు అదే syedsamihussaini గారు ఇదే nollore నుంచి వాయిస్ ఇచ్చున్నారు, స్టేట్మెంట్ ఇచ్చున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తున్నారు. అక్బరుద్దీన్ ఓవైసీ ఆ రోజు మన హిందూ సోదరుల గురించి మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ప్రోగ్రామ్ చేశారు, ప్రొటెస్ట్ చేశారు, ర్యాలీ చేశారు.
ఎలా చెప్తారు మీరు హిందూ సోదరుల గురించి అని? కొంతమంది ఆ, ఉంటారు కుట్రలు చేసే వాళ్ళు, ఆ, హిందూ ముస్లింల మధ్య ఐక్యతను ఆ, ఐక్యత ఖతం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది మణిపూర్లో ఏదైతే ఆ, నేపాల్లో, మణిపూర్లో, బంగ్లాదేశ్లో హిందూ సోదరుల పైన అయినా, క్రిస్టియన్ సోదరుల పైన అయినా, దళిత సోదరుల పైన అయినా, ఎక్కడైనా ఏదైనా హమ్లా జరిగితే, దాడి జరిగితే అదే సయ్యద్ సమీ హుసేని గారు ఇక్కడి నుంచి ప్రోగ్రామ్ చేశారు. బంగ్లాదేశ్లో మన హిందూ సోదరుల పైన దాడి జరిగితే ఇదే యూసుఫియా మసీద్ దగ్గర మసీద్ ముందు ప్రొటెస్ట్ చేశారు, ప్రోగ్రామ్ చేశారు. సోదరులారా, హిందూ muslim క్రిస్టియన్ల మధ్య ఐక్యత కోసం భేదాలు ఏదైతే వచ్చున్నాయో ఈ భేదాలను దూరం చేయడం కోసం సయ్యద్ సమీ హుసేని గారు చాలా అంటే చాలా ప్రోగ్రామ్ చేస్తూ చేస్తున్నారు. అతనికి ఇలాంటి పనులు చేసే అవసరం లేదు. అతను ఆ ముఖం మీద ఏదైతే మాట్లాడతారు కానీ ఆ, అతని మనసు ఏదైతే ఆ, చాలా మంచి మనసు అని అందరికి కూడా తెలుసు. హిందూ ముస్లింల క్రైస్తవుల మధ్య ఐక్యత కోసం ఆ, ఇతను చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు. విఆర్సి గ్రౌండ్ లో కూడా క్రిస్టియన్స్ ఫాస్టర్లో ఏదైతే ప్రోగ్రామ్ చేశారో ఆ ప్రోగ్రామ్ లో ఆ ప్రోగ్రామ్ లో కూడా సయ్యద్ సమీ హుసేని గారు హాజరయ్యారు. కనుక ఏదైతే పాస్టర్ ప్రవీణ్ హత్యకు సంబంధించి అతనిపైన ఆరోపణలు జరుగుతున్నాయో ఈ మొత్తం వేష్ మాటలు, బేకార్ మాటలు కావాలని కొంతమంది చేస్తున్నారు. ఎవరైతే ఒకవేళ మీ దగ్గర కనుక ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించండి, పోలీసు వారు ఎంక్వైరీ చేస్తారు, ఆ చ- చట్ట ప్రకారంగా శిక్ష ఇస్తారు. పోలీస్ ఎంక్వైరీ చేస్తుంది. ఎవరైతే సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కావాలని క్రిస్టియన్స్ అండ్ హిందూ ముస్లింల మధ్య ఐక్యతను దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారో, క్రిస్టియన్లకు ముస్లింలకు భేదాలు సృష్టించి ఆ, చుచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారో, గొడవలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే కావాలని ఆరోపణలు చేస్తున్నారో, ఇతను చెయ్యి ఉంది, ఇతను కావాలని చెప్పించారు, మర్డర్ చెప్పించారు, హత్య చెప్పించారని మీరు మాట్లాడుతున్నారో, చట్ట ప్రకారంగా మీ పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇన్షాల్లా. మా దగ్గర అడ్వకేట్స్ ఉన్నారు, మాకు అడ్వకేట్స్ ఫ్రీగా ఉన్నారు. Supreme court bar association poor secretary గారు రీసెంట్లీ రిటైర్డ్ అయ్యారు. మన ఆ, రోహిత్ పాండే గారితో కూడా మాట్లాడడం జరిగింది. సుప్రీంకోర్టు చాలామంది అడ్వకేట్స్ చెప్పడం జరిగింది, ఒకవేళ ఇలాంటి ఏమైనా మాటలు ఉంటే మీరు చెప్పండి, లీగల్గా మేము ఫైట్ చేద్దాం, చట్ట ప్రకారంగా వెళ్దామని మన రోహిత్ పాండే గారు కూడా చాలామంది అడ్వకేట్స్గా అడ్వకేట్స్ కూడా చెప్పడం జరిగింది. మన organisation I H R P C international human rights protection వాళ్ళు కూడా చెప్పారు, ఇలాంటి ఆరోపణలు ఎవరైతే చేస్తున్నారో ఒకవేళ గనక ఈ ఆరోపణలు ఆపకపోతే మా ఎన్జిఓ అలాగే supreme court bar association పూర్వ సెక్రటరీ రోహిత్ పాండే గారు, మేమందరం కలిసి సుప్రీంకోర్టు అడ్వకేట్స్తో కలిసి లీగల్గా మీ పైన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాము. హిందూ muslim క్రైస్తవుల మధ్య భేదాలు సృష్టించే ప్రయత్నం చేయకండి. చట్టం, పోలీస్ ఎంక్వైరీ చేస్తుంది. చట్ట ప్రకారంగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. allah సుబ్హానహు వ తఆలా హిందూ muslim క్రైస్తవుల మధ్య హిందుస్థాన్లో, భారత్లో ఎంతమంది ఉంత- ఉన్నారో వాళ్ళందరి మధ్య ప్రేమ కలిగించే ఆ, ఒక, ప్రే- ప్రేమ ఆ, కలగాలని, అందరూ కలిసిమెలిసి మంచిగా ఉండాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.